సంక్రాంతిని సరదాగా సాంప్రదాయ క్రీడలను ఆడుతూ ఆహ్లాదంగా కుటుంబ సభ్యులతో కలిసి జరుపుకోవాలని ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు పిలుపునిచ్చారు. జూదం, కోడిపందాలు వంటివి నిషేధమని, కోడిపందాల బరులను పూర్తిగా తొలగించడం జరిగిందని తెలిపారు. సంక్రాంతి ముందస్తు సంబరాలతో బందరు రోడ్డులోని ఏఆర్ గ్రౌండ్స్ ప్రాంగణం సందడి సందడిగా మారింది. హరిదాసులు, గంగిరెద్దుల విన్యాసాలు, భోగి మంటలు, ముగ్గులు, కబడ్డీ పోటీలతో ప్రాంగణమంతా పండగ వాతావరణం నెలకొంది. వేడుకలకు పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా గంగిరెద్దుల ప్రదర్శనను, ముగ్గుల పోటీలను ఆసక్తిగా తిలకించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ సంస్కృతి సాంప్రదాయాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరూ పండుగను జరుపుకోవాలని సూచించారు. ట్రాఫిక్ నిబంధనలు తప్పనిసరిగా పాటిస్తూ సంక్రాంతి పండుగ నుంచి అయినా అందరూ పూర్తిగా హెల్మెట్ వాడాలని కోరారు. ప్రమాదంలో మరణాల సంఖ్య తగ్గించాలనేదే మా లక్ష్యమని, మీ కుటుంబ సభ్యులను గుర్తు చేసుకుని నిబంధనలు పాటించాలన్నారు. డ్రోన్ ద్వారా ఎప్పటికప్పుడు ట్రాఫిక్ ను క్రమబద్ధీకరణ చేస్తున్నామని, పోలీసు సిబ్బందికి అందరికీ హెల్మెట్ వాడాలని తెలియజేస్తామన్నారు. ఇక సంక్రాంతి రద్దీ నేపథ్యంలో ట్రాఫిక్ ను క్రమబద్ధీకరణ చేస్తున్నామని, పండుగ పేరుతో బెట్టింగ్లు, కోడిపందాలాడటం మంచిది కాదన్నారు. ఇటీవల చాలా కోడిపందాల బరువులను పూర్తిగా తొలగించడం జరిగిందని తెలిపారు. సంక్రాంతిని సరదాగా సాంప్రదాయ క్రీడలను ఆడుతూ ఆహ్లాదంగా కుటుంబ సభ్యులతో కలిసి జరుపుకోవాలన్నారు. కార్యక్రమంలో పోలీసు అధికారులు, సిబ్బంది, వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
గత 15 రోజులుగా ఈ హెల్మెట్ డ్రైవ్ని మనము చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగింది. చాలా సంతోషం. ఈరోజు ఒకవైపున ఎన్ఫోర్స్మెంటు, ఒకవైపున ఎడ్యుకేషన్ అవేర్నెస్తో మనము కొంత ఒక కల్చర్ని విజయవాడ నగర పోలీస్ కమిషనరేట్ పరిధిలో తేగలిగాము. ముఖ్యంగా ఈరోజు కొంత వీడియో అనలిటిక్స్ ద్వారా మనం బెంజ్ సర్కిల్ దగ్గర ఉన్న 4 రోడ్ల జంక్షన్లో కూడల్లో ఉన్న 4 వైపులా ఉన్న కెమెరాల ఫీడ్ తీసుకునేసేసి ఈరోజు వీడియో అనలిటిక్స్ తీసుకోవడం జరిగింది. అందులో 84.2%, 84.2% మోటార్ సైకిలిస్టులు హెల్మెట్ ధరించున్నారు. చాలా సంతోషం. కానీ మిగతా 15.8% మోటార్ సైకిలిస్టులు కూడా హెల్మెట్ ధరిస్తే బాగుంటుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. సో ఈ క్రతువులో లాస్ట్ 15 డేస్లో మాకు సహాయ సహకారం అందజేసి మాకు తోడుగా నిలిచిన పాత్రికేయ మిత్రులకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే చాలా భారీ ఎత్తున ఈ హెల్మెట్ డ్రైవ్ని ప్రజల్లోకి తీసుకెళ్లారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు అందుకే కొందరు డోనార్స్ ముందుకు వచ్చి పాత్రికేయ మిత్రులకి ఈరోజు హెల్మెట్స్ పంపిణీ చేయడం జరిగింది. రేపటి నుంచి హెల్మెట్స్ పాత్రికేయ సోదరులు కూడా హెల్మెట్స్ ధరిస్తారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా ఈ సంక్రాంతి పండగ సందర్భంగా కొన్ని సాంప్రదాయ క్రీడలు మనము ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగా ఈరోజు ముగ్గులు కావచ్చు, లేదంటే వాలీబాల్ కావచ్చు, కబడ్డీ కావచ్చు, పతంగులు కావచ్చు, ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ పోలీస్ శాఖ ముఖ్యంగా మహిళా పోలీసు, అదేవిధంగా పోలీసు ఉమెన్ పోలీస్ కానిస్టేబుల్స్, police కుటుంబ సభ్యులు వారికి ఈ క్రీడల్ని కొంత ఈరోజు ఏర్పాటు చేశాము. సో దీని ద్వారా ఒక మెసేజ్, సమాజానికి ఒక మెసేజ్ ఇస్తూ ఈ కోడి